లీడర్ అంటే మంచున్నా చెడున్నా జనాల ఎంబడి ఉండాలి. కష్టం వచ్చినప్పుడు నేను లేనా అని ధైర్యం చెప్పాలి. సుఖం వచ్చినప్పుడు మీరు కష్టపడ్డరు, ఫలితం వచ్చిందని చెప్పాలి. అంతేగాని ఓట్లు అక్కరున్నప్పుడు వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి ఇప్పుడు వాళ్ళు ఆంభయం బట్టి గాయ గాయ అవుతుంటే పట్టించుకోపోతే ఎట్లా?
లోకం గింతగనం డెవలపింగ్ అయితున్నా జనాలకు మూఢనమ్మకాల మీద భయం పోలేదుల్లా. ఏడనన్న చిన్న నిమ్మకాయ కనపడితే చాలు అదురుకుంటున్నారు. ఇప్పటికీ సుతం చీకట్ల నీడను చూసి దయ్యమని అదురుకునేటోళ్ళు చాలా మందే ఉన్నారు. ఇంతకీ అసలు ముచ్చటేందంటే, ఇగో వీళ్ళు ములుగు జిల్లా జంగాలపల్లి అనే ఊరోళ్ళు 2 నెలల సంధి కంటికి నిద్రలేక గజ్జుమని వణుక్కుంటా రోజులు గడుపుతున్నారు. ఈ 2 నెలల కాలంలో ఆ ఊర్లే దగ్గర దగ్గర 20 మంది చచ్చిపోయిర్రు. ఏదన్నా రోగమో జబ్బో అని దవాఖానకు తీసుకుపోయినా సరే పానంతోటి తిరిగి వస్తలేరట. ఎందుకై ఉంటదా అని పాటించి చూస్తే ఊళ్ళే దుష్ట శక్తులు తిరుగుతున్నాయని భయపడుతున్నారు. చిన్న లేదు పెద్ద లేదు, సోర సోర పోరలు సుతం చూస్తుంటేనే జీవిడుస్తున్నారట.
మాది జంగల్పల్లి గ్రామం. నాకన్నా చిన్న పిల్లగాళ్ళు, నా వయసు కంటే చిన్న పిల్లగాళ్ళు చనిపోయిండ్రు. ఇప్పటికీ దసరా అవతల నుంచి ఇప్పటి వరకు 50 మంది చనిపోయిండ్రు అన్న. ఈ ఊరికి ఏమైందో ఏం కదో తెలియదు.
ఇదంతా దయ్యం పనేనని, ఊరు మీద దయ్యం పగబట్టిందని బుగులు పడుతున్నారు. ఊరికి శాంతి పూజలు చేయకపోతే ఊర్లో ఉన్నోళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు చచ్చిపోతారని భయపడుతున్నారు. తన నియోజకవర్గంలో జనాలు 2 నెలల సంధి కంటి మీద కునుకు లేకుండా భయపడుతుంటే వాళ్ళ ఎమ్మెల్యే మంత్రి సీతక్క మాత్రం అటు దిక్కే సూత్తలేదు. మహారాష్ట్ర అని జార్ఖండ్ అని పక్క రాష్ట్రాల ఓట్ల ప్రచారంలో బిజీ బిజీగా తిరుగుతున్నది. మా ఊళ్ళో ఎక్కువ ఓట్లు సీతక్కకే వేసినాం, లెక్కింపుల సుతం మా ఊరి మెజారిటీనే ఎక్కువ ఉన్నది. ఇవాళ మేము మా పిల్లలు గింతగానం బుగులు పడుతుంటే ఒక్క అడుగు వచ్చి ధైర్యం చెప్పి మా మంచి చెడు చూసే బాధ్యత లేదా సీతక్క నీకు అని నిష్ఠూర్కమాడుతున్నారు జంగాలపల్లి ఊరోళ్ళు. ఒక దిక్కు ఆడ ఓట్ల ప్రచారంలో బిజీగా ఉంటే మధ్యలో ఈ ఊరోళ్ళ పంచాది ఏందో ఏమో పోర్రి. అసలుకే ఇజ్జత్ కా సవాల్ ఓట్లు నడుస్తున్నాయి ఆడ. అయినా ఇయాల్టి కాలాన కూడా గా దయ్యాలు భూతాలని ఆలోచించకుండా ఏదన్నా పెద్ద దవాఖానకు పోర్రి. ఎట్లా ఈ సర్కారుకు ఊళ్ళో మెడికల్ క్యాంపు పెట్టేటంత తీరిక ఆందోళన లేకపోవచ్చు గాని.